Praise the Lord, hallelujah. దేవుని ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామంలో నా ఆత్మీయులందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని అపారమైన కృప ద్వారా మనము ఈ దినాన సజీవ లెక్కలో ఉన్నాం. మన నీతి, మన భక్తి, మన యథార్థత కాదు కానీ కేవలము ఆయన ఉచితమైన కృప ద్వారా మనం బ్రతికి ఉన్నాం. నా ఆత్మీయ సహోదరి సహోదరుడా, మేడగది యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మీకు వినిపించడానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికి స్తోత్రం. నేటి మన దైవ సందేశం పాపము వలన కలిగే నష్టాలు. నా ఆత్మీయ సహోదరి సహోదరుడా, పాపము వలన కలిగే నష్టాల కోసం మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. వాక్యం ఎవరి హృదయములోనైతే ఉంటుందో పాపం వారికి దూరంగా ఉంటుంది. ప్రార్థనా జీవితం ఎవరైతే కలిగి ఉంటారో పాపం వారికి దూరంగా ఉంటుంది. పరిశుద్ధాత్మ అభిషేకం చేత, ఆత్మ చేత నడిపించబడే వారికి పాపం దూరంగా ఉంటుంది. చాలా మంది చీకటిలో చీకటి రాజ్యాన్ని కడుతూ, వెలుగులో వెలుగు రాజ్యాన్ని కడుతూ, చీకటి వెలుగులో ప్రయాణం చేస్తున్న ఆత్మీయులు ఎందరో ఉన్నారు. అయితే నా ఆత్మీయ సహోదరి సహోదరుడా, పాపము వలన కొన్ని నష్టాలు, మనము కొన్ని వ్యతిరేకతలు, కొన్ని పరిస్థితుల్లో ఆ పాపము వలన కలిగే ఆ భయంకరమైన పోరాటాలలో చిక్కుకొని చాలా మంది వారి ఆత్మీయ జీవితాన్ని ఆర్పివేసుకుంటున్నారు. అయితే ఈ దినాన పాపము వలన కలిగే ఒక ఏడు నష్టాల కోసం మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. చివరి వరకు ఈ వాక్యాన్ని విని దైవ దీవెన పొందుకోవాలని ప్రభు సేవకునిగా మీతో మాట్లాడుతున్నాను. ఆత్మీయులారా, రోమపత్రిక ఆరు ఇరవై మూడులో వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, పాపము వలన మనిషికి మరణం వస్తుంది. గమనించండి, భౌతిక మరణం, ఆత్మీయ మరణం. ఆత్మీయంగా నీతో మాట్లాడుతున్నాను. పాపము ఉన్న వ్యక్తి ఆత్మీయంగా మరణించిన స్థితిలో ఉన్నాడు అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పాపం నీలో ఉంటే నీకు మనశ్శాంతి ఉండదు. పాపం నీలో ఉంటే స్వస్థత నీకుండదు. పాపం నీలో ఉంటే కీడు నీకు లభిస్తుంది. పాపం నీలో ఉంటే వర్ధిల్లవు, ఫలించవు, ఆశీర్వదించబడవు. నువ్వు వర్ధిల్లాలన్నా, ఫలించాలన్నా, దీవించబడాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ముందుగా నీలో ఉన్న పాపాన్ని విడిచిపెడితే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే ఒక ఏడు మాటలు క్లుప్తంగా మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను.
మొదటి మాటగా యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో మీ దోషములు మీకును దేవునికి విరోధముగా ఉన్నాయి అని వాక్యం సెలవిస్తుంది. పాపము వలన మానవుడు దేవుని నుండి వేరు చేయబడుతున్నాడు. పరిశుద్ధునితో వేరై పాపములో బ్రతుకుతున్న మానవుడు దేవుని అనుగ్రహాన్ని పొందలేకపోతున్నాడు. పాపము నిన్ను దేవుని నుండి వేరు చేస్తుంది, సంఘం నుండి వేరు చేస్తుంది, కుటుంబం నుండి వేరు చేస్తుంది, ఆత్మీయుల నుండి నిన్ను వేరు చేస్తుంది. ఆ పాపము వలన నీ ఆత్మీయ జీవితము చెడిపోతుంది, పాడైపోతుంది, పతనమైపోతుంది, నీ ఆత్మీయ జీవితం భ్రష్టు పడుతుంది. పాపము ఏం చేస్తుందంటే దేవుని నుండి నిన్ను వేరు చేస్తుంది. ఎప్పుడైతే దేవుని నుండి, సంఘం నుండి, సేవకుని దగ్గర నుంచి వేరైతావో ఎండిపోయిన వ్యక్తిగా నీ ఆత్మీయ జీవితము పతనం అవుతుంది. ఈ రోజున నీలో పాపం ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టు అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. రెండవది, నా ఆత్మీయ సహోదరుడా సహోదరి, రోమపత్రిక ఆరు ఇరవై మూడులో పాపము వలన మరణము వస్తుంది. రెండవది, పాపం వలన మరణం వస్తుంది. రెండవది, ఆత్మీయంగా ప్రభు నిన్ను దర్శిస్తూ మాట్లాడుతున్న మాట ఏంటంటే, భౌతికంగా నువ్వు బ్రతికినట్టే ఉన్నా ఆత్మీయంగా చచ్చిపోయిన స్థితిలో ఉన్నావు. ఆత్మీయంగా నువ్వు మరణించిన స్థితిలో ఉన్నావు. లాజరు చనిపోయిన తర్వాత ప్రభు బ్రతికించినాడు, అది భౌతిక మరణం. అయితే ఒకవేళ నువ్వు ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉంటే, నిర్జీవమైన స్థితిలో ఉంటే, ఈరోజు పాపాన్ని విడిచిపెట్టు, లోకాన్ని విడిచిపెట్టు, ఆశలను విడిచిపెట్టు, కోరికలను విడిచిపెట్టు, నిన్ను లాగే వాటిని, నిన్ను నిన్ను పతనం చేసే వాటిని విడిచిపెట్టు. నువ్వు ఫలిస్తావు, నువ్వు దీవించబడతావు. నీ దీవెనకు, నీ ఆశీర్వాదానికి అడ్డు ఒక్కటే పాపము. పాపము నీ ఆత్మీయ జీవితంలో మరణాన్ని తీసుకొచ్చింది. ఈ రోజున నీ స్థితిని ఒప్పుకో అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు ఆత్మీయ జీవితంలో పాపాన్ని ఒప్పుకోలేదా? శాంసన్ తన జీవితంలో పాపాన్ని ఒప్పుకోలేదా? మనిషి తన జీవితంలో పాపాన్ని ఒప్పుకోలేదా? పాపాత్మురాలు తన జీవితంలో పాపాన్ని ఒప్పుకోలేదా? మన ఆత్మీయ జీవితంలో ఎంత గొప్పవాడివైనా, ఎంత ధనవంతుడివైనా, ఎంత స్థితిలో ఉన్నా నీ పాపం ఒకవేళ దేవునికి నీకు అడ్డుగా ఉంటే నీ పాపాన్ని ఒప్పుకో అని ప్రేమ పూర్వకంగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మూడోది, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో దుర్మార్గులకు శాంతి లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పాపములో ఉన్నవాడు శాంతితో సమాధానముతో బ్రతకడు.
గమనించండి, పాపంలో నడిచే వారికి నిజంగా శాంతి సమాధానం ఉండదు. కుటుంబంలో అల్లరి, అంతరంగంలో అల్లరి, మానసికంగా ఆ వ్యక్తి డిస్టర్బ్ అవుతాడు, కృంగిపోతాడు. పాపము నీలో ఉన్న శాంతిని సమాధానాన్ని బయటికి పంపించి నిన్ను అసమాధానముతో నింపుతుంది. ఒకటి, పాపం దేవుని నుండి నిన్ను దూరం చేస్తుంది. రెండోది, పాపం ఆత్మీయ మరణానికి దారితీస్తుంది. మూడోది, పాపం నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుంది. చాలా మంది జీవితంలో మనశ్శాంతి లేదు అంటారు. ఒకవేళ నీ మనశ్శాంతి లేని స్థితికి త్రాగుడు అనేది ఒక పాపం, స్త్రీ వ్యామోహం అనేది ఒక పాపం, జూదం అనేది ఒక పాపం. ఏ పాపములో నువ్వు ఉన్నావో ఆ పాపాన్ని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఒప్పుకొని విడిచిపెట్టి ఒక నూతన వ్యక్తిగా జీవించు. జాన్ అగస్టిన్ పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధ అగస్టిన్గా మారిపోయినాడు. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇంకా ఎంత కాలం నువ్వు పాపంలో బ్రతుకుతావని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పాపం మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నాలుగోది, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో దేవుని ఆజ్ఞలకు అవిధేయత అగుట వలన శాపం నీ మీదికి వస్తుంది. అంటే నాలుగోది, పాపం నీలో ఉంటే ఆశీర్వాదం నీకు రాదు. నాలుగోది, పాపం నీలో ఉంటే ఆశీర్వాదము నీకు రాదు. నువ్వు ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నావు అంటే దేవుని సన్నిధిలో ఉన్నావు కానీ ఆయన ఆజ్ఞలకు విధేయత చూపకుండా నీవు నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నావు, నీ ఆలోచన నెరవేర్చుకుంటున్నావు, అది పాపము. నాలుగోది ఆత్మీయులారా, పాపములో ఉన్నవాడు ఆశీర్వదించబడడు. అవునయ్యా, చాలా మంది మరి దేవుని ఎరగని వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారంటే అది ఇహపరమైన ఆశీర్వాదం, తాత్కాలికమైన ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదం ఉంటది, దయ్యం ఇచ్చే ఆశీర్వాదం ఉంటది, పితరులు ఇచ్చిన ఆశీర్వాదం ఉంటది. తల్లిదండ్రులు సంపాదించిన స్వాస్థ్యము నీకు ఒక సంపదన, అదొక ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదం ఒక ఆశీర్వాదం, దయ్యం ఇచ్చే ఆశీర్వాదం ఉంటుంది, అది శాశ్వతంగా ఉండదు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆశీర్వాదం శాశ్వతంగా ఉండదు. దేవుడిచ్చిన అనుగ్రహంతో వచ్చే ఆశీర్వాదం తరతరాలు ఉంటుంది. ఆ ఆశీర్వాదాన్ని నువ్వు ఎందుకు అనుభవించలేకపోతున్నావు అంటే పాపం నీలో ఉంది. పాపం వలన నువ్వు ఆశీర్వాదం కోల్పోతున్నావు, పోగొట్టుకుంటున్నావు అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఐదో విషయము ఆత్మీయులరా, ఆది కాండము మూడవ అధ్యాయం పదవ వచనంలో ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించి అతడు పండు తిని అతడు చెట్ల చాటుకు దాక్కున్నాడు. చెట్ల చాటుకు దాక్కున్నాడు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అతడు సిగ్గుతో భయముతో దేవుని సన్నిధిలో నిలబడలేక దాక్కున్నాడు. పాపం ఏం చేస్తుందో తెలుసా?
పాపం ఏం చేస్తుంది తెలుసా? దేవునికి నిన్ను దూరం చేస్తుంది, సహవాసానికి దూరం చేస్తుంది, ఆత్మీయతకు నిన్ను దూరం చేస్తుంది. అతడు దిగంబరి అని పాపమున్నవాడు దేవుని మహిమను కోల్పోతాడు, దేవుని అభిషేకాన్ని కోల్పోతాడు. పాపంలో ఉన్నవాడు దేవుని యొక్క సన్నిధిని కోల్పోతాడు. పైకి బడాయిగా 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 కనబడ్డా పాపమున్న వానిలో నోట్లో శక్తి ఉండదు. ప్రార్థన చేస్తారు కానీ శక్తితో చేయలేరు, గద్దిస్తారు కానీ కార్యం జరగదు. ఎందుకంటే పాపం మనిషిలో ఉంది కాబట్టి. పాపం వలన దేవుడిచ్చిన మహిమను కోల్పోయినాడు, దేవునిచ్చిన అధికారాన్ని కోల్పోయినాడు, దేవునితో ఉన్న సహవాసాన్ని కోల్పోయినాడు. అయితే ఈ పాపమే ఒకవేళ నీ హృదయంలో ఉందేమో, పాపమే నీ మనసులో ఉందేమో, పాపమే నీ ఇంట్లో ఉందేమో, ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకొని నీ పాప స్థితిని విడిచిపెట్టు. గర్వం అనేది ఒక పాపం, అహం అనేది ఒక పాపం, ఈర్ష్య అనేది ఒక పాపం, అసూయ అనేది ఒక పాపం, ఎదుటి వ్యక్తిని మేలు ఓర్వంది కూడా ఒక పాపం. అయితే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు దీవించబడ్డాక ఎదుటి వ్యక్తిని చిన్న చూపు చూస్తున్నావు అంటే అది కూడా ఒక పాపం. ఎదుటి వ్యక్తికి నువ్వు కించపరుస్తూ మాట్లాడుతున్నావు అంటే అది కూడా ఒక పాపం. ఎదుటి వ్యక్తిని రిజెక్ట్ చేస్తున్నావు అంటే అది కూడా ఒక పాపం. ఆత్మీయ గర్వం వల్ల పాపం కూడా వస్తుంది, ఆత్మీయ గర్వం వల్ల శాపం కూడా వస్తుంది, ఆత్మీయ గర్వం వల్ల నీకు పతనం కూడా వస్తుంది, ఆత్మీయ గర్వం వల్ల నీ అభిషేకం కూడా కోల్పోతావు, ఆత్మీయ గర్వం వలన నువ్వు పాడైపోతావు. ఆత్మీయ గర్వం నీ పాపానికి మూలం. అయితే చాలా మంది ఆత్మీయ జీవితంలో ఎదుటి వ్యక్తిని చూసి చిన్నవాడని చెప్పి నవ్వుతున్నావా, అది కూడా ఒక పాపం. హేళన చేస్తున్నావా, అదొక పాపం. ఆ పాపం నీలో ఉంది కాబట్టి నీకు సమాధానం, శాంతి, నెమ్మది, ఆరోగ్యం, స్వస్థత లేక కుమిలిపోతున్నావు. పైకి నువ్వు చాలా బడాయిగా కనబడుతున్నా, అంతరంగంలో నెమ్మది లేని బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నావు తెలుసా? నీలో ఇన్సైడ్ చిన్న పాపం ఉంది. ఆ చిన్న పాపాన్ని తీసేయని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆరో విషయాన్ని చూస్తే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగులో పాపము చేయువాడు పాపమునకు దాసుడు, ఈడవబడతాడు. పాపం ఎక్కడుందా తాగుడు కాడికి వెళ్ళిపోతా అంటాడు, జూదం కాడికి వెళ్ళిపోతా అంటాడు, స్త్రీ దగ్గరికి వెళ్ళిపోతా అంటాడు, వ్యామోహం దగ్గరికి వెళ్ళిపోతా అంటాడు. భయంకరమైన ఇంటర్నెట్ అడిక్ట్కు అతడు కట్టబడి వెళ్ళిపోతా ఉంటాడు, స్త్రీ గాని పురుషుడు గాని. ఈ రోజు నీ ఆత్మీయ జీవితంలో ఒకవేళ పాపము వల్ల నువ్వు ఈడవబడుతున్నావా, పాపము నిన్ను పాపానికి దాసుని చేసిందంట.
అయితే మనం దాసులము కాదు, మనం స్వతంత్రులము, వారసులము, దేవునికి వారసులము. అయితే గమనించండి, పాపము మనిషి యొక్క అంతరంగాన్ని పాడు చేస్తుంది. ఈ పాపము దయ్యము యొక్క బంధుత్వంలోని తీసుకెళ్ళి ఆ బంధంలో, ఆ బంధకంలో నిన్ను ముడివేసి అందులో నిన్ను బానిసగా చేస్తుంది. ఆ బానిసత్వం అనే పాపంలో నుండి బయటికి రా. అయితే ఈ పాపం వలన నువ్వు పాపానికి దాసుడిగా బ్రతుకుతున్నావు. పాపం వలన నీవు మహిమను కోల్పోతున్నావు. పాపం వలన నువ్వు ఆశీర్వాదాన్ని కోల్పోతున్నావు. పాపం వలన మనశ్శాంతిని కోల్పోతున్నావు. పాపం వలన ఆత్మీయ మరణంలో ఉన్నావు. పాపం వలన దేవుని నుండి వేరు చేయబడ్డావు. ఇంకెంతకాలం పాపంలో ఉంటావు? ఒకవేళ వెలుగులో వెలుగు జీవితం జీవిస్తూ, చీకటిలో చీకటి జీవితం జీవిస్తూ, వెలుగులో వెలుగు రాజ్యాన్ని కడుతూ, చీకటిలో చీకటి రాజ్యాన్ని కడుతూ అటు ఇటు ఇటు అటు జీవిస్తున్నావేమో, జాగ్రత్త. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. మనసు మార్చుకో అని ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. చివరిగా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, పాపములో నడుచువాడు అగ్నిగుండంలో పడవేయబడతాడు. పాపము నిత్య శిక్షణకు కారణం. పాపంలో ఉన్నవాడు పరలోకంలో ఉండడు, పాపంలో ఉన్నవాడు అగ్నిగుండంలో ఉంటాడు. గమనించండి, ఈ పాపము వలన నీకు వచ్చే ఫలితం ఏం తెలుసా? నిత్య అగ్నిగుండంలో నీ జీవితం పతనమవుతుంది. అయితే ఈరోజు ఈ క్షణమే నీ పాపాలను ఒప్పుకొని క్షమించు ప్రభు అని అడుగు. నిత్య అగ్నిగుండం కాదు, నిత్య పరలోకంలో సీయోను పట్టణంలో నీవు నేను ఉండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అయితే నీ ఆత్మీయ జీవితంలో పరిశుద్ధమైన ముసుగులో పాప బంధకాలతో బ్రతుకుతున్నావేమో, బయటికి రాని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చిన్నవాడు చిన్న రాయి తెచ్చాడు, పెద్దవాడు పెద్ద రాయి తెచ్చాడు, అందరూ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు తెలుసా? వాళ్ళందరూ పెద్దవాడు పెద్ద పాపం చేశాడు, చిన్నవాడు చిన్న పాపం చేశాడు. ఆత్మీయులారా, ప్రతి వ్యక్తి మానవ నైజం పాపం ఉంటుంది. ఆ పాపాన్ని కడిగేది యేసు రక్తం. పాపంలో నుండి విమోచించేవాడు యేసు. యేసు నామములోనే విడుదల, యేసు నామములోనే స్వస్థత, యేసు నామములోనే ఆరోగ్యం, యేసు నామంలోనే క్షమాపణ, యేసు నామంలోనే నిత్య జీవం. అయితే ఆ యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి నీ పాపాలను విడిచిపెడితే దేవుడు నిన్ను దీవిస్తాడు. సమరయ స్త్రీ పాపం అనే కుండను విడిచి పరిశుద్ధురాలుగా మారి మారి మిషనరీగా మారి అనేకులను ప్రభు యొద్దకు నడిపించినట్టుగా నీ పాపాన్ని విడిచిపెట్టి ప్రభు కోసం ఒక పత్రికగా, ఒక రాయబారిగా, ఒక సాక్షిగా నువ్వు మండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక సహోదరికి పెళ్లి సంబంధం చూశారు, వివాహం చేసుకోమంటే ఆ సహోదరి వివాహం చేసుకోలేదు. ఎందుకు చేసుకుంటలేవని తన తల్లిదండ్రులు అడిగితే కూడా ఆమె సమాధానం ఇవ్వలేకపోయింది. అయితే ఒకరోజు ఆ యవ్వనస్తురాలు ఒక సేవకుని దగ్గర పోయి బాగా ఏడుస్తుందంట.
అయ్యా, నేను ఉన్నత స్థితిలో ఉన్నాను, చక్కటి చదువు చదువుకున్నాను, చక్కటి అందం ఉంది, నేను ఎత్తైన స్థితిలోకి వచ్చాను, దాదాపు నెలకు ఒక లక్ష రూపాయలు నేను సంపాదిస్తున్నాను, నా తల్లిదండ్రులు వివాహ సంబంధం చూస్తున్నారు, పెళ్లి చేసుకోమంటున్నారు, నేను పెళ్లి చేసుకోలేకపోతున్నాను అన్న. ఎందుకంటే నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, ఆ వ్యక్తి ప్రేమకు ఒక కానుక ఇవ్వమన్నాడు, ఆ కానుకగా నా శరీరాన్ని తనకి ఇచ్చాను. అప్పుడు నాకు తెలిసింది నేను పాపంలో పడిపోయానని. ఆ వ్యక్తి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, నా జీవితం పతనమైంది. ఇప్పుడు నేను వివాహం చేసుకోమని నా తల్లిదండ్రులు నన్ను బలవంతం చేస్తున్నారు, కానీ నా జీవితంలో నేను ప్రేమ కానుకగా నా శరీరాన్ని ఇస్తే అతడు నాకు కానుకగా హెచ్ఐవి రోగాన్ని ఇచ్చిపోయాడని చెప్పిందంట. ప్రేమైన చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, అమ్మ, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా నీతో మాట్లాడుతున్నా, ఒక సేవకునిగా మాట్లాడుతున్నా. అందమైన అమ్మాయి ఎదిగింది, పెద్దదైంది, చివరికి ఎయిడ్స్ రోగాన్ని కానుకగా ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. ఆ తల్లిదండ్రులకు తెలిసి గుండె ఆగి చనిపోయారు. చివరికి యవనస్తురాలు కూడా చనిపోయింది. ఎందుకంటే మధ్యలో వ్యామోహం ద్వారా జీవితాన్ని పతనం చేసుకుంది. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో అలాంటి ఏమైనా పాడైన అలవాట్లు అంటే వ్యభిచారం అంటలేను, నీ మానసికంగా నీ అంతరంగంలో ఏదైనా చిన్న పాపం ఉంటే నీ కుటుంబాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఈరోజే నీ కుటుంబాన్ని కాపాడుకో, నీ జీవితాన్ని కాపాడుకో, హృదయాన్ని కాపాడుకో, మనసును కాపాడుకో. నీ జీవితంలో పరిశుద్ధమైన జీవితం జీవించాలని కోరుతూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. కేవలం నిన్ను బలపరచడానికి వాక్యం చెప్పాను కానీ నీ పాపాన్ని ఎత్తి చూపడానికి కాదు. నీ మనసు మారాలని చెప్పాను కానీ నిన్ను గద్దించడానికి కాదు. నువ్వు ఉన్నత స్థితిలో ఉండాలని ఆశించాను కానీ నిన్ను హెచ్చరించుటకు కాదు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. తండ్రి, ఈ వాక్యాన్ని కట్టి ఫలింపజేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. Praise the Lord. ఈ వాక్యం విన్న తర్వాత చక్కటి కామెంట్ పెట్టండి, ఇతరులకి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.